హాయ్ హలో అండి, ఈరోజు నేను చాలా టేస్టీగా ఈజీగా టమోటా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. మొదటిగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులోనే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకో బౌల్లో 3 టమోటాలు, 3 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాయిల్ చేసుకోండి. బాయిల్ అయిన టమోటాలపై ఉన్న లేయర్ని తీసేసి బాయిల్ చేసుకున్న వాటిని అన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోండి, బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆల్ బిర్యానీ మసాలాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత అందులోనే కరివేపాకు రెబ్బలు, జీడిపప్పు, అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న టమోటా పేస్ట్ని వేసి కొంచెం సేపు బాగా మగ్గనివ్వండి. దానిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు అందులోని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకొని ఒక్కసారి బాగా అన్నీ కలిసేదాకా కలుపుకొని ఆవిరి బయటకు పోకుండా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. రైస్ని బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా రైస్ రెడీ. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.